Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి. సో ఇవాళ కంటెంట్ వచ్చినట్టయితే మనకు TSPSC ఏదైతే Telangana State Public Service Commission ఏదైతే ఉందో దాని నుంచి అయితే మనకు junior lecturers post under the control of Commissioner of Intermediate Education general recruitment ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ అయిందో December 9, 2022లో దాని యొక్క రిక్రూట్మెంట్ గురించి ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ అయింది. ఈ జూనియర్ లెక్చరర్స్ పోస్ట్కి రిటన్ టెస్ట్ అనేది ఆబ్జెక్టివ్ టైప్లో జరగడం జరిగింది. 11 డేస్ జరిగింది. ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసరికి మనకు 12/9/2023 నుంచి 3/10/2023 11 డేస్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అండ్ దాని యొక్క ప్రిలిమినరీ రెస్పాన్స్ షీట్స్ కీస్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు ప్రిలిమినరీ కీ రిలీజ్ అయిన తర్వాత అబ్జెక్షన్స్ ఏవైతే రేజ్ చేయమంటారో అబ్జెక్షన్స్ ఎలాంటి అబ్జెక్షన్స్ క్యాండిడేట్స్ ద్వారా ఉంటే వాటిని రేజ్ చేసి ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఆ అబ్జెక్షన్స్ అన్ని చెక్ చేసుకొని ఫైనల్ కీ అప్రూవల్ ఇచ్చింది ఎక్స్పర్ట్ కమిటీ ద్వారా. సో దాని యొక్క రెస్పాన్స్ షీట్ ఫైనల్ ఆన్సర్కి తోటి ఫైనల్ రెస్పాన్స్ షీట్ అయితే కమిషన్ వెబ్సైట్లో మనకు 22/4/2024 ఈరోజు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే జూనియర్ లెక్చరర్ పోస్ట్కి అయితే ఎవరైతే అటెంప్ట్ ఇచ్చారో వాళ్ళ యొక్క ఫైనల్ కీ అయితే రిలీజ్ అయింది. ఈ వెబ్సైట్కి మన వెబ్సైట్ ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉందో TSPSCది www.tspsc.gov.in, అక్కడికి వెళ్ళి మీ ఫైనల్ కీని అయితే చెక్ చేసుకోవచ్చు. And examination schedule for junior lecturers, ఈ ఎగ్జామ్స్ ఎప్పుడు జరిగాయి అంటే 12/9/2023 నుంచి మనకు 3/10/2023 వరకు అయితే జరిగాయి. డిఫరెంట్ పోస్ట్ కోడ్స్కి రెండు సెషన్స్లో ఎగ్జామ్స్ అయితే జరగడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైనా జూనియర్ లెక్చరర్స్ అటెంప్ట్ ఇచ్చి ఉంటే వాళ్ళ ఫైనల్ ఆన్సర్కి అయితే రిలీజ్ అయింది. ఒకసారి వెళ్ళి వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఛానల్లో అప్డేట్ చేసే కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.